మిగతా ఫ్రెండ్షిప్ చేసే జీవితాంతం అంటే నువ్వు నాగబాబు గారు అసలు చాలా క్లోజ్ గా ఉండేది ఆయనతో ఎందుకు మధ్యలో గొడవ మూవీ ఆర్టిస్ట్ అప్పుడు చెప్పేది అది అది మూవీ ఆర్టిస్ట్ చేసిన గురించే దానికి ఏమొచ్చింది ప్రాబ్లం కర్మ మా ఇంట్లో నాతో మాట్లాడటం మానే సార్ నా బాబుకి నాకు మాట మాట్లాడుకున్నావు శుభ్రం ఫ్యామిలీ జాయింట్ గా అసలు ఒకటే ఒకే ఫ్యామిలీ లాగా ఉండేవారు మీరు ఇద్దరు

అనుకోవటం ఏంటంటే పవన్ కళ్యాణ్ మధ్యలో ఉంటారు కదన్న మీకు పవన్ కళ్యాణ్ ఒక రోజు వచ్చి ఆఫీస్కి వచ్చి గొడవ చేసేవాడికి గొడవ చేసి నెక్స్ట్ నేను ప్రెసిడెంట్ అన్నాడు మంచి దగ్గర రెస్ట్ తీసుకుంటాను అన్నా ఇదే మాట అన్న బాగా గొడవ చేసేది ఆయన ఎందుకు వచ్చాడు ఎందుకు గొడవ చేశాడు ఇప్పటికీ నాకు క్లారిటీ లేదు ఏదో కోపంతో వచ్చాడు ఫోన్ చేయి రాఘవేంద్ర గారు ఫోన్ చేయి సురేష్ బాబు ఫోన్ చేయి చేయిండే అన్నారు ఇద్దరికి ఫోన్ చేశాను రాఘవేంద్ర గారు లేరు సురేష్ బాబు బెంగళూరులో ఎక్కడ ఉన్నారు అని చెప్పి ఎమోషన్ అతను ఎమోషన్ చూస్తున్నాగా రాఘవ నాకు అన్యాయం జరిగింది దీనికి తీర్పు ఎవరు చెప్తారు అంటే మూవీ ఆర్టిస్ట్ సంబంధం ఉంటుంది కి సంబంధం ఏముంటుంది ప్రొడ్యూసర్ కౌన్సిల్ సంబంధం ఏదైనా పర్సనల్ ఇప్పుడు నన్ను ఎవరో తిట్టారు అనుకోండి నన్ను తిట్టారు నేను భర్దా తిట్టారు నేను భర్దం చూసుకోవాలి దానికి ఛాంబర్ మూవీ ఆర్టిస్టేషన్ ఏం చేస్తుంది నాకు తెలిసిన నాలెడ్జ్ అది ఒక ఇరవై మంది లాయర్ తీసుకొచ్చారు తీసుకొచ్చాడు సరే నువ్వేం చేసావు నా మీద అన్నాడు జెన్యున్ గా నేను మంచలక్ష్మి ఇంకో హీరోయిన్ ఐజీ దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టించుకుని అన్ని తీసుకొచ్చి ఈ ఫైల్ ఇస్తే ఫైల్ చూసే ఓపి కూడా లేదా నాకు చాలా కావాల్సిన వ్యక్తి చాలా సార్లు మద్రాసు కలిసి ఉన్నాం ఆ లోపల ఉన్న చాలా మంది ఒక ఇరవై మంది లాయర్లు ఉన్నారు మరి అసలు మనం ఎప్పుడు రెగ్యులర్ గా మన ఈసీ మీటింగ్లు చేసుకునే హాల్లో నిండిపోయి ఉన్నారు మొత్తం అంతా ఆ రోజు కోర్టు హాలిడే అనుకుంటా మొత్తం అక్కడే ఉన్నారు ఎవరికి వాళ్ళు అర్థం కట్టలే అందరూ ఒక ఇలా ఉన్నారు నాకొట్లు సరే నాచువల్ ఏం చేస్తాం సెంటర్ సీట్ లో ప్రెసిడెంట్ కూర్చున్న సీట్లు ఎవరు ఉంటారు కదా లేడీ ఎవరో కూర్చుంటే ఆవిడకి అది ఇచ్చేసి వచ్చి ఇచ్చేసాను అన్నాను ఇచ్చేసాను అన్న మాట నేను నాకు బాధ అనిపించిందంటే నా గురించి ఏం చేసాను అన్నాడు ఇన్ని చేశాను మీకు తెలియకుండాను ఇదిగో ఫైల్ మీరు చూసుకోండి మిమ్మల్ని ఇలా అన్నందుకు ఇది ఐజీ కంప్లైంట్ ఇచ్చాం లక్ష్మి నేను వెళ్ళి ఇంకో హీరోయిన్ ఇన్ని చేసాం నేను ఇక్కడ ఖాళీగా ఉండలే ప్రతి దానికి కష్టపడుతున్నాను ప్రాబ్లమ్స్ ఇన్ని డ్రగ్స్ దగ్గర నుంచి ప్రతిదీ నేను ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడే వచ్చినాయి ఇంకో లేవ వదిలేస్తాను నాకు ఎంత వదలలేదు డ్రగ్స్ అప్పుడు కూడా నేను తిరిగి డిపార్ట్మెంట్ తిరిగి తిరిగి ఎవరు తిరిగి ఉన్నాడు అవును ఇవి ఇన్ని చేశాను ఇల్లే మాట ఇల్లే వాళ్ళు నెక్స్ట్ టైం వెళ్ళా ప్రెసిడెంట్ గా నేను చూస్తాను అన్న థ్యాంక్ అని చెప్పి నేను షూటింగ్ వెళ్ళిపోయాను ఈ తర్వాత అసలు ఏం జరిగిందో తెలియదు తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇంకా నాగబాబు నేను ఇండస్ట్రీ అంతా తెలుసు మైత్రి అంత క్లోజ్ తర్వాత తెలిసిందేంటంటే ఇది ఇది కామెడీ గానే తీసుకున్నా దీంట్లో ఏం సీరియస్ వస్తుంది అప్పుడు ఆ క్షణం సీరియస్ వస్తే నేను ఇంట్లో ఉండగా మా బాబు ఫోన్ చేశాడు కళ్యాణ్ సి కళ్యాణ్ బాబు ఎక్కడా ఇంట్లో ఉన్నాను అది కాదు నాగబాబు నువ్వు క్లోజ్ ఫ్రెండ్స్ కాదు నాగబాబు ఏంటి రాజశేఖర్ దగ్గరికి వెళ్ళిపోతున్నాడు అంటే బాబా టెన్షన్ లో ఉన్నావు ఇల్లుండి ఎలక్షన్ లో నువ్వు టెన్షన్ పెట్టగనాను నిజం బాబా జోక్యంతకేస్తాను అన్నాడు కళ్యాణ్ ఏ వెళ్తారులే నాగబాబు నన్ను వదిలేసి ఎందుకు వెళ్తారంటే చెప్పి నరేష్ దగ్గరికిను రాజశేఖర్ దగ్గరికిను అనుకున్నా జస్ట్ అలా ఫోన్ పెట్టాడండి స్కూలింగ్ వస్తుంది మధ్యలో నాగబాబు ఇటు రాజశేఖరు అంటే ఇండస్ట్రీలోనూ ఏదో ఒక షాక్ అప్పుడు తింటాం కదా నాకు అదో షాక్ నాకు మైండ్ బ్లాక్ అయిపోయింది మరి అంత ఓర్ నైట్ నువ్వు ఆడగట్టుగలిగిన వాళ్ళు మనోజ్ మా విష్ణువుని వాడగొట్టలేకపోయారు అదే పార్టీ అక్కడ అక్కడ తేడా ఇందుకు వచ్చి అప్పుడు నువ్వు అసలు కంటే నువ్వు దాంట్లో కట్టలేదు అప్పుడు నేను షెడ్ ఉన్నా అప్పుడు చాలా సీరియస్ గా ఉన్నా అది ఈ కరోనా టైమ్ ఇంచి నేను అవును విష్ణువు నన్ను ఈ మధ్య కూడా ఒకసారి న్యూజిలాండ్ వెళ్ళే ముందు కూడా అంకుల్ ఒకసారి వచ్చి కలవంటే నేను వస్తాను చెప్పి విష్ణు అసలు ప్రెసిడెంట్ ఏ అని బొక్కే తీసుకెళ్ళి విష్ణుకి ఇచ్చి లేనోని జాగ్రత్తగా చూసుకో విష్ణు నేను ఇంకేం అడగదు ఆఫీస్ కావడం కష్టంతో వస్తే అది చూసుకో నా పర్సనల్ రిక్వెస్ట్ ఇది అది ఒక్కటే మాట్లాడేసి న్ నిల్సా అన్నప్పుడు ఏ అవసరం నాకు ఫోన్ చేయమో అని చెప్పేసి ఇంకా యంగ్స్టర్స్ అన్నా అనుకన్నా ఎక్కువ ఓపుకుంటుంది అలా చేయాలనుకుంటే చేయొచ్చు నేను ఏమనుకున్నా అంటే వాళ్ళ ఫాదర్ కూడా ప్రెసిడెంట్గా చేశారు కాబట్టి పవన్ బాబు గారు పైగా ఆయన అంత కోపం ఏమన్నా కూడా మాట అంటే మాట మీద కొంచెం పళ్ళవుతాయి కొంచెం విష్ణు కూడా పాపం చేద్దాం అంటాడు రామజ్జి కూడా మన పక్క కూడా కట్టే ఉండాలండి రామజ్జి ఫోన్ చేశాడు అంకుల్ అప్పుడు మనం బిల్డింగ్ కడతాం అన్నాం అదే అంటే మరి అన్నావు కదా అన్న అది చెట్లు కట్టాలి అంకుల్ ఏదో చేయాలి ఒకసారి వచ్చి మాట్లాడుతాం అని మెల్ల అతనికి పక్క వాళ్ళు కూడా చెయ్యాల్ని అవును అంటే ఇంట్రెస్ట్ లేనప్పుడు మనకి ఫోన్ చేయాల్సిన అవసరం చెప్పాల్సిన అవసరం లేదు కదా నేను నువ్వు కడితే గట్టు కట్టపోతే కట్టపో అనొచ్చు మనం వెంటనే బట్ అతనికి ఎంతో కొంత మనసులో ఉంది కాబట్టి ఉంది అది ఏం చేయాలనేది అతనికి అర్థం కావట్లేదు ఏంటో మనకు తెలియదు రోజులు మారిపోయినాను ఇప్పుడు మనం ఒక మాట మాట్లాడే ఉంటానండి ఇది అన్ని అన్ని కోట్ల మందికి రీచ్ అయిపోతుంది అన్నమాట నేను పనలేదు అంటాను కుదరట్లేదు అన్న ఇప్పుడు అవునవును పెద్ద ప్రాబ్లం ఈ కరోనా